నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy ఓటమికి ఎవరైనా కారణము అంటే ప్రధానంగా Sajjala Ramakrishna Reddy పేరే వినిపిస్తోంది. ఇక ఎన్టీఆర్కి లక్ష్మీ పార్వతిలాగా, అలాగే జయలలితకు శశికళలాగా జగన్మోహన్ రెడ్డికి సజ్జల తయారయ్యారు అంటూ ఆ పార్టీ నుంచే కొన్ని మాటలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదట్లో మొత్తం అంతా విజయసాయిరెడ్డి చూసుకున్నారు. ఆ తర్వాత మరి ఈయన ప్రధాన సలహాదారుగా ఉంటూ మరి ప్రత్యక్ష రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలీదు, తానే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నట్టుగా చేయడం మనందరము చూసాము. అలాగే ఆయన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మాట్లాడే బూతుల స్క్రిప్ట్స్ అన్నీ కూడా సజ్జల నుంచే వెళ్ళాయి అన్న వార్తలైతే ముఖ్యంగా ఆ పార్టీ కార్యకర్తలే అంటూ ఉన్నారు. మరి సజ్జలకు ఎంత క్రెడిబిలిటీ తగ్గిపోవడానికి కారణం ఏంటి? నిజంగా జగన్ ఓటమికి సజ్జలే కారణమా? అలాగే నిన్న పెట్టిన ఆయన ప్రెస్ మీట్కి కూడా చాలా నెగిటివ్గా కామెంట్స్ వచ్చిన నేపథ్యంలో మరి అసలు సజ్జల పరిస్థితి ఏంటి అన్న అనుమానం చాలా మందిలో కలుగుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Durgakumar గారు. నమస్కారం
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్. అది Sajjala Ramakrishna Reddy గతంలో విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డికి పక్క నుండి అంతా చూసుకునేవాళ్ళు. ఆ తర్వాత సజ్జల సలహాదారు అని చెప్పి వచ్చి ఇంకా అసలు జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలీదు, నేనే మొత్తం చేస్తున్నా అన్నట్టు ప్రతిదానికి బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం మనం చూసాము. ఇప్పుడు అప్పటి నుంచి ఆయన మీద చాలా వ్యతిరేకత అయితే ఏర్పడింది. ఇప్పుడు పార్టీ ఓడిపోవడంతో ఇంక మొత్తం ఆయన్ని చుట్టుముట్టడం జరిగింది. సో అందరూ అంటున్నట్టు, ముఖ్యంగా ఆ పార్టీ వాళ్ళే అంటున్నట్టు జగన్ ఓటమికి సజ్జలే కారణం అంటారా? నిజంగా అన్ని తానే దగ్గరుండి ycp పార్టీని ఓడించారా అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు అసలైన వ్యక్తికి నాయకత్వ లక్షణం లేకపోతే ఇట్లాగే ఉంటుందమ్మా. ఇప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఆయన ఏమంటున్నాడు? ఈ గెలుపు ప్రజలది, ఈ గెలుపు కార్యకర్తలది, ఈ గెలుపు బాధితులది. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో పరిపాలనకి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కావాలని ఈ పార్టీని గెలిపించారు. అందువల్ల మా పార్టీ ప్రజలకు అంకితం అవుతుంది, ఈ అంకిత విజయాన్ని కూడా ప్రజలకు అంకితం చేస్తున్నాం అన్నాడు. ఎప్పుడైనా నాయకుడు అనేవాడు ఎవరైనా ఎట్లా మాట్లాడతారంటే విజయాన్ని అందరితోనూ షేర్ చేస్తారు, ఇది మీది అని చెప్తారు. అట్లాగే అపజయం వచ్చినప్పుడు ఆ నాయకుడు ఏం చెప్తాడంటే ఈ అపజయం నాది, దీనికి నేను నైతిక బాధ్యత వహిస్తున్నాను అంటాడు. మీ మీ అందరిది అండవు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? నేను ఇచ్చిన డబ్బులు ఏమైపోయినాయి, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలకు డబ్బులు పెట్టాను, అక్క చెల్లెళ్ళకి ఇచ్చాను, అవ్వతాతలకి ఇచ్చాను, ఆటో రిక్షా వాళ్ళకి ఇచ్చాను, రైతులకి ఇచ్చాను, ఏమైనాయి ఇవన్నీ అంటున్నాడు. అంటే నా డబ్బులు తిని నా రొమ్ము గుద్దారన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన. కానీ అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే నాయకుడు అన్న వ్యక్తి తను నైతిక బాధ్యత వహిస్తున్నానని చెప్తాడు ఓటమికి. గెలుపు వచ్చినప్పుడు ఇది మనందరిది మీ అందరిది అంటారు. అక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిలో కూడా సరైన విధంగా స్పందించలేకపోయాడు. ఆయన ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఎవరో మోసం చేశారు తెలుస్తుంది, కానీ ఆ మోసం ఫలానాళ్ళు చేశారని ఎట్ట చెబుతాము? దానికి మన దగ్గర ఆధారాలు లేవు. పైన ఆయనకి తెలుసు, కింద ఆయనకి తెలుసు. ఈ అద్వైతం మాట్లాడుతున్నాడు ఈయన. దాంతో ఇవాళ ఎవడో ఒకరినైతే బలిపశువులు చేయాలి కదమ్మా. ఎప్పుడైనా ఓటమికి ఎవరిని బలిపశువులు చేస్తారనేది ఉండాళ్ళలో కల్లా ఎవడు వీక్కుంటాడో ఆయన చేస్తాడు. ఇప్పుడు ఈయన అన్ని తాను గేమ్ ఆడినందుకు ఆ ప్రభుత్వంలో ఎవడు మంత్రులు ముందుకు రాలా, ముఖ్యమంత్రి ముందుకు రాలేదు, శాసనసభ్యులు రాలేదు, తర్వాత పార్టీలో ఉండే ఇతర వ్యక్తులు ఎవరు రాలేదు. దాంతో అన్నీ ఆయనే ఒకడే గేము. ఇటు కబాడీ కబాడీ అని ఇటు కోర్టుకు ఆయన వెళ్ళాడు, ఇటు కోర్టుకు కూడా ఆయన వెళ్ళాడు, అంతా ఒకడే ఆడాడు. కాబట్టి వాళ్ళ ఓటమికి కూడా ఆయన్నే బాధ్యత వహించమని అంటున్నమాట వాస్తవం. మీరు కామెంట్స్ అంటున్నారు. బహిరంగంగా నిన్న ఆయన జయంతి సభలో పాల్గొన్నప్పుడు ముఖాన్ని అడిగారు, నువ్వు ఉంటే గనక తెలుగుదేశాన్ని జీవితంలో ఓడించలేమని కూడా చెప్పారు. తెలుగుదేశాన్ని జీవితంలో ఓడించలేము నీలాంటి వ్యక్తి ఉంటే ఇక్కడ అని అడిగారు వాళ్ళు. అంటే దాన్ని బట్టి వాళ్ళు ఎంత డెసిషన్కి వచ్చేసారో కార్యకర్తలు మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు అది ఎవరు చేయాలి? Sajjala Ramakrishna Reddy దూరంగా ఉంటాడు ఆ పార్టీకి. జగన్మోహన్ రెడ్డి రమ్మంటే వస్తున్నాడు. కాకపోతే ఆయన దాదాపు ఒక ముప్పై ఇరవై ఎనిమిది రోజుల నుంచి బయటికి రాలేదు కదా, ఎక్కడికొచ్చి మాట్లాడాలా? జగన్మోహన్ రెడ్డి గారి పర్మిషన్ లేకుండా నిన్న జయంతి సభలో మాట్లాడతాడా? ఊరుకుంటాడా సజ్జల జగన్మోహన్ రెడ్డి? కాబట్టి ఎప్పుడైనా సరే ఇట్లాంటి జరిగినప్పుడు ఎవరో ఒకరిని బాధితులు అంటే బలిపశువులు చేస్తారు. కాబట్టి Sajjala Ramakrishna Reddy అంటున్నారు, బాగానే ఉంది. కానీ ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంటలేదు? ఇప్పుడు ఈ ఓటమికి నేను బాధ్యత వహిస్తున్నానని ఆయన అంటలేదు. లేకపోతే పని Sajjala Ramakrishna Reddy నేనేం చేయలేదు ఇందులోనూ, మీరు కూడా చూశారు కదా సకలం సజ్జల, కాబట్టి ఇవాళ నైతికంగా ఆయనే బాధ్యత వహించాలి అని చెప్పినప్పుడు పార్టీలోకి ఎట్లా రానిస్తారు ఆయన్ని? అసలు పార్టీ కార్యకలాపాల కదా అసలు వరండాలో కూడా రానివ్వకూడదు. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్దేశంలో లేడు. Sajjala Ramakrishna Reddy మూలాన పార్టీ ఓడిపోయిందని. అది ఎవరికైనా సరే Sajjala Ramakrishna Reddy అయిందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి వల్ల అయిందా? ఎమ్మెల్యేలు ఎం మినిస్టర్స్ కూడా ఏం చెబుతున్నారు, ఒక్కొక్కటి బయట పెడుతున్నారు. ఒకడేమో మద్యపాన నిషేధం మూలాన అయింది అంటాడు, ఒక అతనేమో జగన్మోహన్ రెడ్డి వైఖరి మూలాన అయింది అంటున్నారు, కొందరేమో పిచ్చి లెక్కర ఎక్కువ రేట్లకు అమ్మటం మూలాన అయింది అంటున్నారు. ఈ విధంగా రకరకాల కారణాలు చెబుతున్నారు. లేకపోతే కొంతమంది మా వాళ్ళల్లో నోరు కుదరక అసభ్య పదజాలం ఉపయోగించి ప్రతిపక్ష నాయకుల కుటుంబ సభ్యుల్ని తిట్టడం మూలాన అయిందని, ఈ రకంగా కారణాలన్నీ బయటకు వస్తున్నాయి ఒకటొకటి.
కానీ అసలు వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆయన చెప్పట్లేదు అసలు కారణం ఏంటి, Sajjala Ramakrishna Reddy మూలానైందా లేకపోతే తన వల్ల అయిందా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి అన్నప్పుడు ఇక Sajjala Ramakrishna Reddy అంటే మూల్యం చెల్లిస్తున్నాను. నిన్నటి నుంచి వైరల్ అవుతుందమ్మా, మీరు అడిగిన ప్రశ్న చాలా వైరల్ అవుతుంది. కానీ ఎవరు కూడా ఇప్పుడు మినిస్టర్స్ కానీ నిన్న అడ్డం తగిలైనా కానీ పార్టీ నాశనం అవుతుంది అన్నప్పుడు కార్యకర్తలు ఇంతమంది ఆపి కిందకి దిప్పి పంపించేయాలి కదా ఆయన్ని. బాబు నువ్వు వద్దు, ఇప్పుడు చేసింది చాలు మాకు, ఇది కడుక్కోవటమే మాకు కష్టంగా ఉంది, ఇంకా ఫర్దర్గా నువ్వు ఇట్లాంటి మీటింగులకి రావద్దు, నీ స్పీచ్లు వద్దు, నీ సలహాలు వద్దు, సంప్రదింపులు వద్దు అని చెప్పాలి కదా. కానీ అది పైనుంచి రావటం లేదు, కింద వర్గాల నుంచి ఫుల్గా వస్తుంది. కానీ మరి అది Sajjala Ramakrishna Reddy గారు ఏం చేయగలుగుతాడు?
అంటే ఇక్కడ ఇంకొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అంటే Sajjala Ramakrishna Reddy అంటే ycp పార్టీకి ప్రధాన బలమైనటువంటి సోషల్ మీడియాలో కూడా తన కొడుకుని పెట్టి సర్వనాశనం చేసి బూతులు అంటే తప్పుడు వార్తలు ప్రచురించి ఇలా పార్టీకి డ్యామేజ్ చేశారు. అసలు ఆ Sajjala Ramakrishna Reddy అవసరమే లేదు, మళ్ళీ ఆయన సాక్షికే తిరిగి పంపించేసేయండి అని ఆ క్యాడర్ నుంచే వినిపిస్తోంది అంటున్నారు. అలాగే ఇంకో పక్క చూసుకుంటే సజ్జల ఇప్పటికే తనకంటూ ఒక వర్గాన్ని క్రియేట్ చేసుకున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ కాదు అంటే ఆ వర్గంతో సహా ఆయన బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు, అందుకే ఆయన ఏమీ అనట్లేదు అని కూడా ఇట్లా ఏవేవో వార్తలు కొన్ని ప్రచారాలు అయితే బయటకు వచ్చాయి. సో ఏ ఏది నిజం అంటారు, ఏం చెప్తారు?
ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారు నాకు బ్యాచ్మేటేనమ్మా, మేమంతా ఈనాడులో ఒకసారి సెలెక్ట్ అయ్యాము. ఆయన ఇరవై రెండు మందిలో ఆయన సక్సెస్ఫుల్ పర్సన్ కాదు. ఆయన్ని ఒక రకంగా చెప్పాలంటే ఆయన మరి ఇవాళ ఈయనకి ముఖ్య సలహాదారుగా వెళ్ళాడు కదా, అందరూ ఆశ్చర్యపోయారు. పత్రికా రంగంలో ఆయనకి అంత లబ్ధ ప్రతిష్ఠుడేం కాదు, ఆ సెలెక్ట్ అయిన ఇరవై రెండు మందిలో కూడా ఈయన నంబర్ వన్ కూడా కాదు. అదృష్టం కలిసి వచ్చింది. ఆయన ముఖ్యమంత్రి ఎప్పుడు బయటకు వచ్చే పరిస్థితి లేదు ఆయనకి. ఆయన ఏంటంటే ఎప్పుడు తను ప్యాలెస్లో కూర్చోవటమే తప్ప రాజకీయాల గురించి అవగాహన ఉన్న వ్యక్తి అయితే రాష్ట్రంలో ముందు ఓడిపోయినప్పుడు ప్రజల్లోకి వెళ్ళి తన సమాధానం తను చెప్పాలి. కానీ ఇంకా ఈ క్రిమినల్స్ని సపోర్ట్ చేసుకుంటా నెల్లూరు జైలు రాక హెలికాప్టర్ వేసుకెళ్ళాడంటే ఆయనకి ఎంత విఘ్నత ఉందో ప్రజలు గుర్తిస్తారు కదా. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఏం పిచ్చేవాళ్ళు కాదు కదా. ఆయనకి పదకొండు సీట్లు ఇచ్చారంటే ఎంత తెలివిగల వాళ్ళైతే ఆయన్ని ఆ స్థానంలో పెట్టారు. అట్లాగే ఈయన కూడా మరి ఆ స్థానంలోకి ఎట్లా వెళ్ళాడనేది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం అది. మరి ఆయన్ని తప్ప అంతకన్నా మించినాడు ఆ పార్టీకి దొరకలేదా అంటే దొరికాడు కాబట్టే ఇవాళ ఆ ఫలితాలు కూడా అట్లాగే వచ్చినాయి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు అంటే మాకు తెలుసు ఆయన ఏంటో. అసలు మాకు ఆశ్చర్యం వేసింది, ఈయనేంటి ఇంత ప్రధాన సలహాదారుగా ఉండటం, జగన్మోహన్ రెడ్డికి ఆయన ఏమి మాట్లాడకుండా ఈయన్నే ముందు పెడుతున్నాడంటే ఈయనకన్నా వేస్ట్ పర్సన్ ఆయన అనుకున్నాం మేము. ఎట్లాంటి ఫలితం వస్తుందని మేము ఎదురు చూస్తున్నాం, మాకు తెలుసు ఏం జరుగుతుందో. ఇప్పుడు ఎవరు మంత్రి పదవిలో ఉంటే ఎట్లాంటి ఫలితాలు వస్తాయో తెలుసు. ఒక మంత్రికి ఒక రాజుకి క్షురకుడు సలహాదారుగా ఉండేవాడు. ఆ శురకుడు మూలాన ఆ రాజ్యం భ్రష్టు పెట్టిపోయింది. అంటారు కదా క్షురక మంత్రి మూలాన ఇట్లా రాజ్యం అయిందని. అట్లాగే ఎవరేం చేయాలో అది చేయాలి. కానీ మరి ఆయన్ని ఆ స్థానంలో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి, నేనేం జరుగుతుంది, నేను ఎందుకు ఈయన పెట్టుకున్నాను, ఇంత మాత్రం స్థితప్ర అంటే శక్తియుక్తులు నాకు లేవా అని తెలియాలి కదా ఆయనకి. మరి ఈయన తప్ప రాష్ట్రంలో ఇంత మంచి శక్తివంతమైన తెలివైన వేరే వ్యక్తి దొరకలేదు ఆయనకంటే, మరి అది ఆయన ఇష్టం.
సో ఇప్పుడు అసలు ycp లో మళ్ళీ గెలుపు కోసం ప్రక్షాళన మొదలు పెట్టాలి అంటే ఫస్ట్ సజ్జలనే తప్పించాలి అని చెప్పి ఆయన క్యాడరే అంటుంది. అయితే మరి నిజంగానే వాళ్ళ క్యాడర్ ఆరోపిస్తున్నట్టు Sajjala Ramakrishna Reddy అన్ని తప్పులు చేశారా ఈ ఐదేళ్లలో? దానిలో భాగమే అంటారా? నిన్న అంటే టీడీపీ పార్టీ ఆఫీస్పై దాడి కేసులో ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేయడం అవన్నీ కూడా దానిలో భాగమే అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా, హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఎందుకు వెళ్ళాలి? టీడీపీ మీద కార్యాలయం మీద జరిగిన దాడిలో ఇప్పుడు గుమ్మడికాయలు దొంగ ఎవడంటే గుమ్మడికాయలు మోసినాడు చూసుకుంటాడు కానీ భుజాలంక మామూలు చూసుకోడు కదా. నేను గుమ్మడికాయ ఎత్తుకెళ్ళలేదు అనుకోండి, మీరు ఎత్తుక్కుంటున్నారు గుమ్మడికాయలు దొంగ ఎవడని, నేను గుమ్మడికాయలు దొంగతనం చేయకపోతే నా భుజాలు నేను చూసుకోను కదా. సేమ్ అదే జరిగింది ఇక్కడ. మీరు అడిగిన ప్రశ్నలోనే ఉంది. ఆయన ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ యాంటిసిపేటరీ బెయిల్ చేసి వెళ్ళాడంటేనే తన పాత్ర ఉండబట్టికే కదా. పోలీసులు ప్రాథమిక సాక్ష్యాధారాలు లేకుండా ఎవరిని అనరు కదా. వాళ్ళ ఖచ్చితంగా ఆయన కార్యకర్తలు ఏదైతే అనుకుంటున్నారో ఆ మాట వాస్తవం, కానీ అది ఎవరనాలో ఆ మాట కార్యకర్తలు తీసేయలేరు కదా ఆయన్ని పదవిలో నుంచి. ఇప్పుడు విజయమ్మ గారిని కూడా పదవిలోంచి తీసింది కార్యకర్తలు తీశారా? వాళ్ళ అబ్బాయి తీశాడు, ఆయన పార్టీ అధ్యక్షుడు కాబట్టి. ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారి మీద కూడా చర్య తీసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతకన్నా యుక్తిపరుడైన వ్యక్తి లేనప్పుడు Sajjala Ramakrishna Reddy దిక్కు కాబట్టి ఆయన ఉంచుకుంటాడు. వీళ్ళు పోతే పోతారు కార్యకర్తలు, అంతే కదా. ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఎందుకు వదులుకుంటాడు? మళ్ళీ ఇవాళ ఆయన తండ్రి గారు వర్ధంతి రోజు మళ్ళీ వచ్చాడంటే ఆయన ఆమోద ముద్ర లేకుండా లేకపోతే దించరా, పైనుంచే దిగు, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు, నువ్వు ఎవరి పర్మిషన్తో వచ్చావు అంటారు కదా అధికారిక పర్మిషన్ లేకపోతే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన తప్ప వేరే గత్యంతరం లేదు. ఆయన శక్తియుక్తులు ఏంటనేది వీళ్ళు కాదు నిర్ణయించాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద Sajjala Ramakrishna Reddy బెటర్ అని జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. నాకన్నా శక్తివంతుడు, యుక్తివంతుడు, తెలియగలడు, ఏదన్నా ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయగలిగిన శక్తి అతనికే ఉంది. తర్వాత ఈ పార్టీని కూడా ముందుకు తీసుకెళ్ళగలిగిన శక్తి Sajjala Ramakrishna Reddy ఒక్కడే. కాబట్టి ఆయన ఉంచుకుంటున్నప్పుడు వీళ్ళెవరమ్మా తీయటానికి? వీళ్ళు ఎంతమంది మొత్తుకున్నా, ఎన్ని కామెంట్లు సోషల్ మీడియాలో పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం ఆయన మీద ఉన్నంతకాలం ఆయన ఎవడేం చేయలేడు. అది అది అంతరంగిక విషయం, మనం అసలు వ్యాఖ్యానిస్తానికి కూడా మనకు అర్హత లేదు.
Right sir, thank you.
Thank you అమ్మా. మన గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.